Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. ఈ యొక్క మంత్రతంత్రాలు అంతరించిపోతున్న ఈ రోజుల్లో నేను సముద్రానికి అలలకు ఎదురీగినట్టు ఈదుతున్నా. అయితే నాకేంటంటే నా సంకల్పము ఈ విద్యలన్నీ అంతరించిపోకూడదు. నేను 20-30 సంవత్సరాల నుంచి ఈ విద్యలను ఆవుపోసన బట్టి చాలా స్ట్రగుల్ చేసి ఈ అసలు ఈ విద్యలు ఉన్నాయా లేదా అని వీటి మీద అన్వేషణ చేసుకుంటూ యంత్రం ఉందా, మంత్రం ఉందా, దయ్యం ఉందా, భూతం ఉందా, దైవుడు ఉన్నాడా, దైవం ఉందా, మళ్ళీ వచ్చేసి ఈ మూలికల ఒక రోగ గుణాలు ఉన్నాయా, రోగ నిర్మాణం చేసి ఇవన్నీ కనిపెట్టి నేను ఒక నిర్ణయానికి వచ్చిన ఇవన్నీ ఉన్నాయి, వీటిని అంతరించకుండా చూడాలి అని చెప్పేసి నేను పబ్లిక్ లోపలి తీసుకురావాలని చాలా కష్టపడ్డా. కానీ నన్ను ఒక గంప కింద కోడిని గిట్ట గుడ్డు పెట్టిన దాకా ఆ గుడ్డు పెట్టగానే లాతు కొడతారు చూడు, ఆ విధంగా వాడుకున్నారు నా జనాలు పాతులు. అయితే నన్ను మళ్ళీ ఇతరులకు వాళ్ళు చెప్పేది లేదు, వాని కుటుంబం వరకే వాడు నడిపించుకొని వాని కుటుంబానికే వాడు యూజ్ చేసుకున్నారు, 10 మందికి చెప్పలేదు. ఇప్పుడు ఈ యూట్యూబ్ పుణ్యమాన్ని ఈ యొక్క మీడియా ద్వారా మీ అందరికీ నేను పరిచయంగా కాదు, ఒక 3-4 సంవత్సరాల నుంచి నేను చెప్తున్నా. ఒక్కొక్కరు వస్తారు, స్వామి ఇన్ని రోజులు ఎక్కడ పోయినామంటే నేను డ్యూటీ చేసుకొని బ్రతికేది, మరి బ్రతుకుదేరు కావాలిగా మనిషికి. ఈ మంత్రతంత్రాలు అనుకుంటా కూర్చుంటే మరి పిల్లలకు భోజనాలు ఎట్లయితాయి, మరి వాళ్ళ చదువులు ఎట్లయితాయి అని చెప్పేసి 2 పడవల మీద ప్రయాణం చేసి నేను అటు సెంట్రల్ గవర్నమెంట్ డిఫెన్స్లో పని చేసుకుంటూ ఈ విద్యను నేను ఆ విరామంగా కృషి చేసుకుంటూ దీని మీద రీసెర్చ్ చేసిన దాన్ని నేను చేసిన ఏదైతే రీసెర్చ్ ఫలితంగా నేను ఏవైతే ఫలితం ఉందని నేను నిర్ధారణ చేసుకున్నా అవే నేను ఈరోజు పబ్లిక్ లోపల వాళ్ళకందరికీ నేను ఉపయోగిస్తుంటా. వాళ్ళు బాగుపడి వచ్చి నాకు ఫోన్ చేసి చెప్తుంటారు, గురుగారు మీరు చేసిన దాంతో మాకు మా మంచి రిజల్ట్ వచ్చేసింది, మా పాపకు పెళ్ళి అయిపోయింది, లేదా మా కొడుకు విదేశాలకు పోయిండు, లేదనుకుంటే మా భార్య భర్తలు గొడవ పెట్టుకునేది, మా అల్లుడు మాది విడాకులు తీసుకుంటామని అటు ఈరోజు మంచిగా ఉన్నారు అని చెప్తుంటే నాకు రోమాంచితమైతే రోమాలు లిక్కపరుస్తాయి. నేను కాబట్టి నాకు ఏంటంటే నాకు కావాల్సింది ఏంటంటే ఒక మంచి పేరు తెచ్చుకోవాలని ఉన్నది. పేరు కొనుక్కోలేము, పేరు తెచ్చుకోవాలి మనిషి ఎప్పుడైనా. కుళ్ళు కుతంత్రాలతోటి బతుకుతుంటాడు, ఓడోడు వస్తాడు చేపించుకుంటాడు, నా దగ్గర బాగైపోతారు, ఇంకొని చెప్పడాడు, ఏమిరా బాబు నలుగురు చెప్పొచ్చు కాదు వాళ్ళు కూడా బాగుపడతారు అంటే అట్టెట్లయితే స్వామి నాకు బాగా అయింది దానికి అవుతుందో కాదు, మరి నువ్వు నాకు ఎన్ని లక్షలు ఇచ్చినావురా, వాడు కూడా నాకు ఏమి ఇవ్వద్దు, నువ్వు కూడా ఏమి ఇవ్వలేదు, వానికి ఏం లాస్ అవుతుంది, ఒక రోజు లాస్ అవుతుంది, వస్తాడు పోతాడు, ఏదో తీసుకొని పోతాడు, బాగుపడతాడు, చెప్పడాడు.
వాని ముఖంలో ప్రేతకాలు ఉంటుంది. 10 మందికి మంచి చెప్పి 10 మందిని కూడా బాగుపడాలని ఉంటాడు చూడు, వాని ముఖం లోపల పద్మం వికసిస్తున్న కళ ఉంటుంది, నవ్వు ముఖం ఉంటుంది, మంచిగా ఇట్లా మంచిగా లాఫింగ్ బుద్ధ ఇట్లా నవ్వుతుంటారు చూడు, లాఫింగ్ కుబేరా ఈ ముఖం ఆ నవ్వుతున్న ఉంటుంది. అట్లా ఉండడాడు. 10 మందికి చెప్పినోడు వాడే అనుభవించాలి, వాడే చేయాలి. కానీ కష్టం అది. జీవితంలో ఒక మంచి పేరు తెచ్చుకోవడానికి పేరు కొనడానికి ప్రయత్నం చేయొద్దు, పేరు కొనలేవు కూడా. పేరు కీర్తి శేషుడవై ఉండాలి, చచ్చిపోయినాక నీ కీర్తి మిగిలి ఉండాలి. రేపు దసరానంగా కూడా ఆయన బిల్డింగులు కట్టిస్తుంటాడు. ఏందిరా 80-85 ఏళ్ళు ఇంకా కట్టిస్తున్నావు, ఇది ఏం చేసుకుంటావు అంటే మా మన్మనుకుంటాడు. ఆడు 2 రోజులు చచ్చిపోతాడు, ఆయన మన్మడు అనుభవిస్తాడు. ఏమిటికి భగవంతుడు ఎవ్వనికి వానికి ఒక రాత రాసిపెట్టిండు. నీ మన్మనికి నీ భగవంతుడు ఆయన రాత ఆయనకే రాసిపెట్టిండు. నువ్వు నీవు ఆయనకి ఇల్లు కట్టించుడు ముంగా చేస్తావు. నీవు కీర్తి దగ్గరికి వచ్చింది నీది మైలురాయి. ఒక 60 దాటిండంటే వాడు 10 మందికి సేవ చేయడానికి, వాడు ఎప్పుడు తెచ్చేది తెలియదు. 10 మందికి సేవ చేసి స్థిరంగా ఉండే పనులు చేయండి. ఒక హాస్పిటల్ కట్టియండి, లక్షల కోట్లు ఉంటే ఆయనకు డబ్బు తీయడు బయటికి, కట్టియండి. ఉచితంగా ఒక పాఠశాల కట్టియండి, ఒక స్కూల్ కట్టియండి, ఉచితంగా అన్నదానం పెట్టుండ్రి ఒక గుళ్ళ, ఎల్లకాలం నడిచేటట్టు బ్యాంకుల పైసలు వచ్చిన ఇంట్రెస్ట్ సో మీరు వాడుకోండి, ఒరిజినల్ ఆడు ఉంటుంది, ఆ ఇంట్రెస్ట్ తోటి భోజనాలు పెట్టున్నని చెప్పుండి. ఎవడు చెయ్యడు. ఎవడో చేసిన దానికి ఈయన వచ్చి రిబ్బన్ కట్ చేస్తాడు. అది ఈ రోజులల్లా కలి మాయలో పడి ఉండు ప్రపంచంలో. అందుకని చెప్పేసి ఓనోనికి అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి, సకలం ఉంటాయి, సంతోషంగా ఉంటారు, కానీ సంతానం ఉండదు. లాభం ఏముంది? ఆ సంతానం కావాలంటే మనకేందంటే భార్యాభర్తలు ఇరువురికి అన్యోన్యత ఉండాలి, మంచి సంతోషంగా ఉండాలి. పొద్దున్న గొడవ పెట్టుకొని పొద్దుముఖంగా అలిగి పండుకుంటే పిల్లలు ఎట్లయితారు? కారు. నీవు నీ ముడ్డి అటు పెట్టి నువ్వు ఇటు పెట్టి పండుకుంటుంది, అయిపోయా, పిల్లలు కారు. పిల్లలు అయ్యేది ఎప్పుడు? నువ్వు దూరం ఉన్న తర్వాత ఏడవ రోజు నుంచి ఏడవ రోజు నుంచి ఒక 14 రోజుల వరకే అండం ఉంటుంది లేడీస్ లోపల. ఆ అండం వీళ్ళు కొట్లాడల్లా ఈ 10 రోజులు అయిపోతుంది. అండోత్పత్తి పోయి ఆమె క్షీణించిన తర్వాత అప్పుడు మాట్లాడుకుంటుంటారు. అప్పుడు పిల్లలు అవుతారా? లోపల అండం ఉండాలి స్త్రీలకు కూడా, మగవాడికి కూడా. మగవానికి ఎప్పటికి ఉంటుంది అండం, దాని లోపల వీర్యం, కానీ ఆడదానికి ఉండదు. అందుకని చెప్పేసి సుఖ సంతోషాలతో ఉంటే పిల్లలు పుడతారు. నీకు సంతానం సౌభాగ్యం. ఎందుకన్నారు? ధనమూలం మిదం జగత్తు, అది మిదం జగత్తుకు సంతానం సౌభాగ్యం. నీకు సంతానం ఉంటే భాగ్యం ఉన్నట్టే, సంతానమే లేదా నీకు ఎన్ని ఉంటే ఏం లాభం? అందుకని సంతానం కావాలంటే భార్యాభర్తలు మంచిగా ఉండాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆడవాళ్లకు ఈ తెల్ల బట్ట అనేది వైట్ డిశ్చార్జ్, అది కాకుండా ఉండాలి. దానికి ఏంటంటే ఈ సౌభాగ్య శుంఠి అని వస్తుంది. కొన్ని దాంట్లో ఈ మూలికలలో ఏంటంటే సుగంధ పరిమళమైన మూలికలతో కలిసి ఉంటుంది. అది తిన్నట్టయితే వాళ్ళకి తెల్ల బట్ట తక్కువ అవుతుంది, పిల్లలు అవుతారు. ఆమెకి ఎప్పటికి నడుముల నొప్పి, కొడుము నొప్పి, ఈ నొప్పి, ఆ నొప్పి అనుకుంటుంటుంది. ఎందుకంటే ఆ తెల్ల బట్ట ఏదైతే డిశ్చార్జ్ అవుతుంటుందో వైట్ డిశ్చార్జ్, వాళ్ళకు నడుములు నొప్పులు, ఎప్పుడు పండుకొని పోవడము ఇవే ఉంటాయి. కానీ ఆ అండం కూడా ఉత్పత్తి కాదు. ఇది ఇంగ్లీష్ మెడిసిన్లో లేదు దీనికి. ఏదో ఇన్ఫెక్షన్ ఉంది గోళీ ఇస్తాడు ఆయన, దాంతో తక్కువ కాదు. మీకు ఇది వాడండి, ఏది సౌభాగ్య శుంఠి. కాకపోతే ఇంకా కొన్ని విషయాలు కొన్ని ఉంటాయి, అవన్నీ మీరు కావాలంటే నా దగ్గర వచ్చి సంప్రదించుంటే నేను మీకు పిల్లలు అవడానికి ఇస్తాను. అయితే ఈ పిల్లలు అవడానికి ఈయన ఈ బౌద్ధ ధర్ముడు కొన్ని చెప్పి చేసిండు కదా, ఏది లాఫింగ్ కుబేరా, లాఫింగ్ బుద్ధ, లాఫింగ్ తాంత్రిక కుబేరా అంటే తాంత్రికంగా ఉంటాడు ఆయన. ఎవరికైనా ఏమన్నా అయినా కానీ అది ఆ ఇంట్లో అది ఉంటే గుంజేస్తుంది, అది ఆ ఫిగర్ మైనస్ గుంజి పాజిటివ్ ఇస్తుంది. అట్లనే సంతాన కుబేర చేసిండు. ఈ సంతాన కుబేర, ఈ సంతానం ఈ దీంట్లో పెట్టుకుంటే సంతానం అవుతుంది. ఈ దీనికి చుట్టూ ఈ పిల్లలు ఉంటారు, సంతానం చిన్న చిన్న పిల్లలు ఉంటారు. ఈ సంతాన కుబేర, ఈ సంతాన కుబేర ఏదైతే ఉందో మనం ఇంట్లో పెట్టుకున్నట్టయితే సంతానం కాని వాళ్ళు బెడ్రూమ్లో పెట్టుకోవాలి, సంతానం అవుతుంది. ఇంకోటి ఏంటంటే బెడ్రూమ్ లోపట వేరే వాళ్ళు పోకూడదు. అత్తమామలు పోతుంటారు, మరుదులు పోతుంటారు, చాలా తప్పది. ఇప్పుడు కాదు, పూర్వకాలంలో బెడ్రూమ్ లోపటికి అర్జునుడు శరణాగతి అయ్యొస్తాడు. స్వామి మమ్మకు ఇట్లా మృగాలు వచ్చి వేటాడుతున్నాయి, ఇతర దేశాల వాళ్ళు వచ్చి మాకు ఇది చేస్తున్నాయి అంటే ఈ విలువ ఆయన విల్లు ఆయుధాలన్నీ ఆ బెడ్రూమ్లు ఉంటాయి. దాంట్లో ఎవరి బెడ్రూమ్లో మన ధర్మరాజు బెడ్రూమ్లు ఉంటాయి. వాళ్ళకి ఆయన పోయినందుకు ఆయన శాపగ్రస్తుడు అవుతాడు, కొజ్జోడు అయిపోదు కాక అంటే అందుకనే ఆయన అజ్ఞాతవాసంలో బృహణలు అయిపోతాడు. అందుకని ఎవరి బెడ్రూమ్లకు వాళ్ళు పోకూడదు. కానీ నా కొడుకే కాదు నేను పోయి పండుకుంటాను కానీ పోయి ఆ కొడుకు పక్కకు పోయి మా పక్క కూర్చొని ముచ్చట పెడుతుంటారు బెడ్రూమ్లో. సంతానం గారు వాళ్ళిద్దరు బెడ్రూమ్ ఏదైతుందో దాంట్లో ఇంకో మనిషి అడుగు పెట్టవద్దు. దాని లోపల ఎటువంటి ఒక్కోసారి ఏం పెట్టాలంటే ఇప్పుడు సంతానం అయితే లేదు, రెండు కుక్కలు అంటుకున్న బొమ్మను పెట్టండి, 100% పిల్లలు అవుతారు. చిత్తకార్తీలు అంటుకుంటాయి కదా రెండు కుక్కలు, అవి మీకు నెట్లో కొడితే వస్తుంది. Dog sex, dog sex అంటే కొడితే వస్తాయి బొమ్మలు, ఇమేజెస్ అన్ని కొట్టుండదు. అదొకటి మంచిగా ప్రేమ చేపించి బెడ్రూమ్లో పెట్టుకోండి.
ఆటోమేటిక్ మీకు సంతానం అవుతుంది. ఇక ట్రిపికల్గా మీకు క్రిములు తక్కువ ఉండి, భర్తకు దాంట్లో జీన్స్ తక్కువ ఉండి అవి వేరే విషయం. కానీ మీకు ఏదైతే మైండ్ లోపల సంతాన ఉత్పత్తి కావడానికి ఏదైతే మైండ్ ఎఫెక్ట్స్ అవుతాయో అది జరుగుతుంది. కాబట్టి ఈ సంతాన కుబేరను కూడా బెడ్రూమ్లో పెట్టుకోవాలి. పెట్టుకున్నట్టయితే 100% మీకు అన్ని మంచిగున్నాయి అనుకోండి, గ్రహదోషాలు గీదోషాలు ఏదున్నా పోతుంది, సంతానం అవుతుంది. జయ గురుదత్త.